నా సమక్షంలో డబ్బు సులువుగా, ఆనందంగా చేరుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నా సమక్షంలో డబ్బు సులువుగా, ఆనందంగా చేరుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నా సమక్షంలో డబ్బు సులువుగా, ఆనందంగా చేరుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నా నిర్ణయాలు ఎప్పుడూ నన్ను ఆర్థిక విజయాలు వైపు నడిపిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నా నిర్ణయాలు ఎప్పుడూ నన్ను ఆర్థిక విజయాలు వైపు నడిపిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నా నిర్ణయాలు ఎప్పుడూ నన్ను ఆర్థిక విజయాలు వైపు నడిపిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నేను చేసే ప్రతి పని బంగారు అవకాశంగా మారుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నేను చేసే ప్రతి పని బంగారు అవకాశంగా మారుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నేను చేసే ప్రతి పని బంగారు అవకాశంగా మారుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నా ఆలోచనలు బంగారు విత్తనాలుగా మారి అపారమైన సంపదను పెంచుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నా ఆలోచనలు బంగారు విత్తనాలుగా మారి అపారమైన సంపదను పెంచుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నా ఆలోచనలు బంగారు విత్తనాలుగా మారి అపారమైన సంపదను పెంచుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు.